వచ్చి మీ దగ్గరికే వచ్చి మీ సమస్యలు ఇవి అన్ని రకాల భూములకు పరిష్కారం చేయడం జరుగుద్ది. మంచి చట్టం, మీ చట్టం, భూభారతి చట్టం, భూరక్షణ చట్టం, భూములకు రక్షణ కల్పించే చట్టం, భూ సమస్యలు సత్వరమే పరిష్కరించే చట్టం భూభారతి చట్టం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీకు మండలంలో న్యాయం జరగలేదంటే ఆర్టీఓ దరఖాస్తు పెట్టుకునే అవకాశం ఉంది ఈ చట్టంలో. ఆర్టీఓ ఎంక్వైరీ చేసి మళ్ళీ ఏదైనా తేడా ఉంటే సరి చేసి మళ్ళీ పట్టా ఇస్తారు. ఆర్టీఓ దగ్గర కూడా న్యాయం జరగలేదంటే కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళొచ్చు. ఆ రకంగా ఉంది. ఇందులో న్యాయపరమైన సలహాలు కూడా లాయర్లు డబ్బులు ఇచ్చి పెట్టుకునే అవకాశం లేదు. గవర్నమెంటే మీ భూముల విషయంలో ఏదైనా అన్యాయం జరిగిందంటే న్యాయ సలహాలు కూడా కోర్టు పరంగా పరిష్కారం చేయడానికి లాయర్లను కూడా గవర్నమెంటే నియమిస్తుంది. గవర్నమెంట్ ద్వారానే మీరు మీ భూముల్ని పరిష్కారం చేసుకోవచ్చు. ఎవరికి ఒక రూపాయి కూడా ఏ అవసరం లేదు. గతంలో డబ్బులు ఇచ్చే పరిస్థితి ఉండేది. ఈ మండలంలో భూముల సమస్యలు ఉన్న వాళ్ళు ఏ ఒక్కరికి ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బులు అడిగితే నాకు తెలియజేయండి, వారి మీద కఠినమైన చర్యలు ఉంటాయి. ఒక ఇద్దరు ఎమ్మెల్యే కాదు, పట్టా మార్పిడిలో కానీ ఎందులో రూపాయి అడిగి నాకు తెలియజేయండి, వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఉంటాయి. ఇవాళ సర్వేలను కానీ ఇవాళ ఏదైతే ఉందో గవర్నమెంట్ నియమం ఈఆర్ఏ వ్యవస్థను మన గవర్నమెంట్ తీసుకురాబోతా ఉంది. పోయిన గవర్నమెంట్ రద్దు చేసింది. సర్వేలను కూడా ఇవాళ అన్ని రెవెన్యూ విలేజ్లో సర్వేలను కూడా నియమించడానికి ప్రభుత్వం కసరత్తు చేసింది. త్వరలోనే సర్వేలు కూడా వస్తారు. ఇంతకుముందు సర్వేలు లేరు. 3 మండలాలకు సర్వే, 4 మండలాల సర్వేలు అనేటోళ్ళు ఉండేది. ఇవి ప్రతి రెవెన్యూ గ్రామానికి సర్వేలు వస్తాడు. మీ రెవెన్యూ మ్యాప్ తీస్తారు, సరిహద్దులు ఫిక్స్ చేస్తారు. మ్యాప్లో చాలా పకడ్బందీ చేస్తా ఉంది. ఎక్కడెక్కడ ఏ రెవెన్యూ గ్రామంలో ఏ భూమి ఉంది, సర్వే నెంబర్ ఎంత, గెట్టు నెంబర్ ఎంత, పట్టా భూమి ఎంత, ఫారెస్ట్ ఎంత, లెక్కలన్నీ తేలుతాయి. ఇంతకుముందులాగా భూ తగాదాలు ఉండవు. భూభారతి చట్టాన్ని మేధావులతో చర్చించి మరి వాళ్ళ అనుభవం ఉన్నటువంటి పెద్ద పెద్ద రెవెన్యూ అధికారులతో కూడా మాట్లాడి అన్ని పార్టీల సలహాల సూచనలు, అన్ని వర్గాల సలహాల సూచనలు ఒక కమిటీ వేసి లోతుగా అధ్యయనం చేసిన తర్వాత ఈ చట్టం వచ్చింది. ఈ చట్టాన్ని ఈ మండలంలో రాబోయే రోజుల్లో సమస్యలు అనేటివి ఉండవు. ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి లేదు, ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇటువంటి చట్టాలు, ఇటువంటి పథకాలు మీరు గెలిపించారు, మీరు కోరుకున్నారు కాబట్టి ఇవన్నీ మీ ముందుకు వస్తా ఉన్నాయి, ప్రజలకు చేస్తా ఉన్నాయి, మంచి జరుగుతూ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి ప్రభుత్వాన్ని మీరు కాపాడాల్సిన బాధ్యత మీపైనే ఉంది. అదేవిధంగా ఇవాళ వీటితో పాటు స్థానికంగా డెవలప్మెంట్ ఏదైతే ఉందో, మీ గ్రామాల్లో రోడ్డు కావాలన్నా ఇప్పటికే పినపాక మండలంలో కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు వేస్తా ఉన్నాం అన్ని గ్రామాల్లో. మీ గ్రామాల్లో సీసీ రోడ్డు కావాలన్నా, సైడ్ డ్రైన్ కావాలన్నా, కలవట్టు కావాలన్నా, కరెంటు పోల్ కావాలన్నా, అంగన్వాడీ బిల్డింగ్ కావాలన్నా, స్కూల్ బిల్డింగ్ కావాలన్నా, హెల్త్ సబ్ సెంటర్ కావాలన్నా, ఏది కావాలన్నా మీ ఎమ్మెల్యేగా నాకు తెలియజేయండి. స్థానికంగా మీ గ్రామాల్లో అభివృద్ధి, ఈ యొక్క మండలం యొక్క అభివృద్ధి ఎన్ని నిధులైనా సరే తీసుకొచ్చి ఈ పినపాక మండలాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడానికి నా వంతుగా నేను పనిచేస్తా ఉన్నాను. మీరు ఏదైతే 35,000 ఓట్ల మెజార్టీ ఇచ్చారో ఆ ప్రేమ అభిమానాన్ని నిలబెట్టుకోవడానికి, మరింత అభిమానం పొందడానికి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ గ్రామాల్లో ఏదైనా డెవలప్మెంట్ కావాలన్నా, మీకు ఏదైనా ప్రభుత్వ పథకం అందకపోయినా, అర్హత ఉంది నాకు అందట్లేదు నాకు చెప్పినా వెంటనే అధికారులతో మాట్లాడి ఆ సమస్యను పరిష్కారం చేసే బాధ్యత నాది అని చెప్పేసి మీ ఎమ్మెల్యేగా మీ అందరికీ మాట ఇస్తూ ఇవాళ రైతాంగానికి సంబంధించి జీలుగు విత్తనాలు కూడా వచ్చినాయి. నిన్ననే మొండికుంట నెల్లిపాక సొసైటీ ప్రారంభం చేశాము, అశాపురంలో ప్రారంభం చేసినాం. జీలుగు విత్తనాలు, పచ్చిరొట్ట విత్తనాలు జీలుగు మన దగ్గర కూడా వచ్చినాయి మండలంలో. వ్యవసాయ శాఖ అధికారులు వివరాలు చెప్తారు. ఒక బ్యాగ్ వచ్చి 30 కేజీలు, 50% సబ్సిడీ ఇస్తా ఉంది మన గవర్నమెంట్, 50%. కాబట్టి జీలుగు విత్తనాలు కూడా తీసుకొని ఒక బస్తా 30 కేజీలు ఉంటుంది. 2.5 ఎకరాలు మనం విత్తనాలు వేయొచ్చు. జీలుగు విత్తనాలు మనం పెరిగి పెద్ద అయిన తర్వాత దమ్ము సాగులు వేసిన తర్వాత అందులో పంట వేస్తే మరి రసాయన ఎరువులు కూడా మనం తగ్గుద్ది, పంట పెట్టుబడి తగ్గుద్ది, దిగుబడి పెరుగుద్ది. భూమి నిస్సారం కోల్పోయినటువంటి భూమి మరి ఏదైతే ఉందో సారవంతమైన నేల, పంట పండడానికి అనువుగా ఉండే నేల తయారవుద్ది. కాబట్టి జీలుగు విత్తనాల వలన మీ పంట యొక్క పెట్టుబడి తగ్గించడానికి, పంట ఉత్పత్తి పెరగడానికి ఎన్నో రకాలమైన మేలు జరిగే అవకాశాలు జీలుగు విత్తనాల్లో ఉంది. జీలుగు విత్తనాలు కూడా రైతులందరూ కూడా మీరు తీసుకోండి. మీ పంట పొలాల్లో అవి చల్లుకున్నట్లయితే మీకు మేలు జరుగుద్ది. కాబట్టి ఆ రకంగా మీరు ఆ విత్తనాలు కూడా సద్వినియోగం చేసుకోవాలి. పోయిన నెల చివరిలో మరి ఏప్రిల్ ఎండింగ్లోనే నేను రివ్యూ మీటింగ్ పెట్టిన నియోజకవర్గ శాఖ అధికారులతో, వచ్చే వర్షాకాలం సీజన్లో రైతాంగానికి విత్తనాలు కావాలన్నా, ఎరువులు కావాలన్నా అన్ని ముందే తీసుకొచ్చి అందుబాటులో పెట్టుకోండి అని నివేదికలు తయారు చేసి కలెక్టర్ గారితో మాట్లాడి గవర్నమెంట్ కూడా పంపించాం. పోయినసారి కూడా ఎక్కడ ఏ రైతుకు కూడా వర్షాకాలం పంటలో విత్తనాల విషయంలో కానీ, ఎరువుల విషయంలో కానీ మరి ఇవాళ నాకు అందలేదనే మాట రాలేదు. ముందే అవి సమీక్ష చేసి అధికారులకు కూడా చెప్పడం జరిగింది.
ఇప్పుడు మంచినీళ్ళ సమస్య ఎండాకాలంలో ఉంది. దీని విషయంలో రివ్యూ పెట్టాం. మన ఎంపీడీఓ గారి సమస్యలు దాదాపు ఒక మంచినీళ్ళ కోసమే గ్రామ పంచాయతీ సెక్రటరీలు, 23 పంచాయతీలు, ఎంపీఓ, ఎంపీడీఓ, దానికి సంబంధించి కరెంటు వాళ్ళు, ఇంట్రా వాళ్ళు, గ్రిడ్ వాళ్ళు, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు అందరినీ ఇదే మన ఎంపీడీఓ ఆఫీస్లో కూర్చొని 3, 3.5 గంటలు సమీక్ష చేశాం. డబ్బులు ఎన్ని కావాలంటే అన్ని సిద్ధంగా ఉన్నాయి, ఎవరికి నీళ్ళ ఎద్దడి రావద్దని చెప్పడం జరిగింది. మరి ఎంపీడీఓ వాళ్ళంతా టీం అంతా కూడా కోఆర్డినేషన్ చేసి మంచిగా పనిచేస్తా ఉన్నారు. ఎక్కడ చిన్న పొరపాటు వచ్చిన వెంటనే స్పందించి పనిచేసి ఇప్పటివరకు నాకు ఫోన్ రాలేదు. కాబట్టి వర్షాలు పడే వరకు ఇంకా ఇవాళ తారీఖు 23, ఇంకా 7-8 రోజులైతే ఈ నెల పోతుంది, వర్షాకాలం వచ్చేసినట్లే. ఇప్పుడు తుఫానని అదని వర్షాలు పడతా ఉన్నాయి. నీళ్ళ సమస్య లేకుండా కూడా ఈ మండలమే కాదు, ఈ నియోజకవర్గంలో కూడా అధికారులు అందరూ కూడా మరి క్షేత్రస్థాయిలో ఉండి ఎవరికి నీళ్ళ ఎద్దడి రాకుండా మరి వెంటనే స్పందించి చర్యలు తీసుకొని ఈ ఎండాకాలం నుంచి నివారణ కోసం మంచిగా పనిచేస్తా ఉన్నారు, చేశారు. ఇంకా వారం 10 రోజులు కూడా అదే స్పిరిట్తో పనిచేయాలని, ఏ ప్రజలకు కూడా, ఏ గ్రామంలో కూడా, ఏ కుటుంబానికి కూడా మంచినీళ్ళు లేవని చెప్పేసి నీటి ఎద్దడితోని బాధపడొద్దని చెప్పేసి కూడా మరి ఈ సందర్భంగా నేను ఈ వేదిక నుంచి కోరుతా ఉన్నాను. ఈ రోజున ఏదైతే ఉందో మీరందరూ కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా, మరి ఇంత మంచి ప్రభుత్వం గతంలో ఎప్పుడూ రాలేదు. రాబోయే రోజుల్లో ఈడ కూర్చున్నటువంటి అక్కలు, చెల్లెళ్ళు మీ ఆశీర్వాదాలు, దీవెనలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అందించాలని, అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజున కళ్యాణ లక్ష్మి చెక్కులు అందుకోవడానికి, షాదీ ముబారక్ చెక్కులు అందుకోవడానికి విచ్చేసినటువంటి నా అక్కలకు, చెల్లెళ్లకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ రోజున 30 మంది సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందుకోవడానికి విచ్చేసినటువంటి వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున చెప్పగానే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఎంఆర్ఓ గారికి, వారి సిబ్బందికి, వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, నాతో వచ్చినటువంటి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అందరికీ, మీడియా వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. కార్యక్రమాన్ని మరి ఇప్పుడు మొదలు పెట్టవలసిందిగా తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
Thank you, sir.